నాకు రీసెంట్గా ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే చేశాను. ఎలా అంటే నాకు ఈ రివ్యూ యూనిట్స్ విషయంలో ఒక పిఆర్ టీమ్ నుంచి నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్ని నేను ఈ వీడియోలో మాట్లాడుతాను. నాకు ఒక అన్యాయమే జరిగిందని చెప్పొచ్చు అనమాట. అంటే మేము ఏ విధంగా మొబైల్స్ కొని రివ్యూ చేస్తున్నాము, మేము ఏ విధంగా డబ్బులు ఇన్వెస్ట్ చేసి రివ్యూ చేసి మీకు, అంటే నేను మరీ టూ హండ్రెడ్ పర్సెంట్ ఆనెస్ట్ పర్సన్ని, నేను జెన్యున్ రివ్యూస్ ఇస్తాను చెప్పండి. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే రివ్యూస్ అయితే ఇప్పుడు చేయలేదు. బెట్టింగ్ యాప్స్, ఫేక్ యాప్స్, అలాగే fake reviews, fake mobile reviews, fake promotions అయితే చేయలేదు. సో జెన్యున్గా న్యాయబద్ధంగానే చేస్తున్నాను. ఇదైతే నేను కుండబద్దలు కొట్టి చెప్పగలను అనమాట. ఇప్పుడు జరిగింది ఏంటంటే ఒక చెప్పాలంటే నాకు ఒక దెబ్బ అని చెప్పొచ్చు. మేబీ నా మీద పగబట్టున్నారేమో అనిపిస్తుంది అనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి భయ్యా. కామెంట్ సెక్షన్లో ఏదో ఒకటి కామెంట్ చేయండి, వీడియో కొంచెం బూస్ట్ అవుతుంది. ఇక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనేది నేను మీకు చెప్పను, మీకు మీ ఇష్టం. స్ట్రైట్గా పాయింట్లోకి వెళ్దాం. పాయింట్లోకి వెళ్తే జరిగింది వచ్చేసి నాకు త్రీ మంత్స్ బ్యాక్ ఒకరు అప్రోచ్ అయ్యారు. ఒక పర్సన్ అప్రోచ్ అయ్యి ఇలా బెడ్స్ పంపిస్తారు, రివ్యూ చేయమన్నారు. సరే చేస్తానని చెప్పాను. చేస్తానంటే వాళ్ళు సమ్ అమౌంట్ కోట్ చేశారు. నేను గట్టిగా వాళ్ళని ప్రెజర్ కూడా పెట్టలేదు, ఓకే అని చెప్పాను. ఆ తర్వాత వాళ్ళు వచ్చేసి సమ్ అమౌంట్ కోట్ చేసుకున్నారు. తర్వాత ఒక ఫోర్ మంత్స్ దసరా నుంచి జరుగుతూనే ఉంది జరుగుతూనే ఉంది. నాకైతే రివ్యూ చే ప్రోడక్ట్ అయితే రాలేదనమాట. రాకపోగా అడిగితే సమాధానం చెప్పట్లేదు, షిప్పింగ్లో ఉంది షిప్పింగ్లో ఉందని చెప్పి ఏమారుస్తూనే ఉన్నారు. ఇది ఫోర్ మంత్స్ నుంచి జరుగుతుంది. ఇక నాకు ఎన్ని రోజులు ఓపిక పడతాను చెప్పండి, ఎందుకంటే నా కో యూట్యూబర్స్ అందరూ కూడా రివ్యూస్ చేసి సబ్మిట్ కూడా చేశారు, అయిపోయింది. సో నాకు కొంచెం హర్ట్ అయ్యాను, స్టార్ట్ అయింది ఇక కోపం. అడిగాను గట్టిగా. అడిగితే అతను ఫోన్ చేసి లేదండి మీకు స్పెషల్గా పంపిస్తున్నాము, కంపెనీ మీకు అప్రూవల్ ఇచ్చింది అది ఇది అని చెప్పారు. తర్వాత పంపుతున్నామని చెప్పారు ఒక ట్వంటీ డేస్ బ్యాక్. ఆ తర్వాత అదే రోజు ఇంకొక అతను ఫోన్ చేసి ఇట్లా మీరు ఒక రివ్యూ చేశారు గుర్తుందా అన్నారు. ఏ రివ్యూ అంటే ఇట్లా ఆటంబర్గ్ ఫ్యాన్ రివ్యూ చేశారు గుర్తుందా అంటే చేశానండి అన్నాను. అది ఎందుకు చేశారు అట్లా నెగిటివ్స్ చెప్పారు దాంట్లో అంటూ మొదలెట్టాడు. నెగిటివ్స్ ఏం లేవండి, ఆటంబర్గ్ గ్రిసిన్ ఫ్యాన్ ఇప్పుడు ప్రజెంట్ ఇదిగో ఇక్కడ పైన ఉంది, నా బెడ్రూమ్లో ఒకటి ఉంది. ఆ రెండు ఫ్యాన్స్ నేను వాడుతున్నాను, వాడే రివ్యూ చేశాను, నేనేమి వాడకుండా చేయలేదు. టూ ఇయర్స్ వాడాను, దాంట్లో ఒక పెద్ద ఇష్యూ ఉంది, ఆ ఇష్యూని నేను ఎక్స్పోజ్ చేశాను. కావాలంటే మీకు మీకు కూడా డౌట్ ఉంటే ఆ ఛానల్లో మన వీడియో ఉంటుంది, వెళ్ళి చూసుకోండి ఓల్డ్ వీడియో, లేకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ వీడియోది. చేశాను, చెప్పారు. అప్పుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా వాళ్ళు డిస్కస్ చేసి ఇలా ఎందుకు చేశారు అలా ఎందుకు చేశారు, మేము సరే మేము ఆటంబర్గ్ కంపెనీకి అప్డేట్ ఇస్తాం, అప్డేట్ చేస్తారు, నెక్స్ట్ ఇంకో ఫ్యాన్ పంపిస్తాం చేయమన్నారు. సరేలేండి ఓకే సరే what is what చూద్దాంలే అని చెప్పాను. అయిపోయింది, అక్కడ కన్వర్జేషన్ అయిపోయింది. కానీ ఆ తర్వాత వాళ్ళు చేసింది ఏంటంటే నన్ను వాళ్ళ లిస్ట్లో నుంచి తీసేశారు. అంటే వీడు నిజాలు కొంచెం చెప్తున్నాడు రా బాబు, వీడితో ప్రాబ్లం అని చెప్పి నన్ను టోటల్గా వాళ్ళ లిస్ట్లో నుంచి తీసేసి నాకు ఆ బెడ్స్ కూడా రివ్యూ రానికుండా చేశారు. ఇంక ఏది రావట్లేదు అప్పటి నుంచి.
అప్పటి నుంచి ఏది రావట్లేదు. ఏంట్రా బాబు నేను ఎన్నిటికీ నాకు మెసేజ్లు వస్తున్నా, నేను అప్లై చేస్తాను, రావట్లేదు. అంటే ఇక్కడ భయ ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు ఉన్నది ఒక టెలిగ్రామ్ ఛానల్ మాత్రం నా ఇన్కమ్ సోర్స్. యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ అయితే చాలా దారుణంగా ఉంటుంది. సో ఒక సెక్యూరిటీ గార్డుకి వచ్చే ఇన్కమ్ కూడా రాదు నాకు. ఒక security guard, A T M security guard పనిచేస్తే ఆయనకే నాకంటే డబుల్ వస్తుంది. యూట్యూబ్ నుంచి వచ్చిన ఇన్కమ్తో నేను అసలు బతకలేను. ఓన్లీ టెలిగ్రామ్ ఛానల్, అది కూడా ఒక ఫిఫ్టీన్ థౌసండ్ కింద మీద పడితే ఫిఫ్టీన్ థౌసండ్ ఉన్నారు. దాన్ని ఏదైనా సపోర్ట్ చేస్తానంటే దానికి ఎందుకో నాకు అసలు టెలిగ్రామ్ ఛానల్లో డెవలప్మెంటే లేదు. అది నాకేమో అర్థం కావట్లేదు. ఒక లక్ష సబ్స్క్రైబర్స్ ఉన్న ఫాలోవర్స్ ఉన్న ఛానల్ ఫిఫ్టీన్ థౌసండ్ దగ్గరే ఉంది. ఆ వచ్చే ఇన్కమ్తో ఇదిగో పోకో ఎక్స్ సిక్స్ నియో చేశాను, అది నేను కొన్నాను. ఇదిగో ఇక్కడే ఉంది ఫోన్, ఇది నేను కొన్నాను, ఇది నేను వాడుతున్నాను, సిమ్మేసి వాడుతున్నాను, నా దగ్గర ఉంది ఫోన్ ఇది, ఓకేనా. అలాగే Vivo X two hundred pro కొన్నానా, అలాగే వన్ ప్లస్ ట్వెల్వ్ కొన్నానా, ఇంకా రెండు మూడు ఫోన్స్ కొని రివ్యూ చేశానా. ఇవన్నీ నా డబ్బులతో కొని చేసిన రివ్యూ యూనిట్స్ ఏమి వచ్చినాయి కాదు. ఈ విధంగా చేస్తా కష్టపడుతుంటే నా డబ్బులు ఇప్పుడు ఒక Vivo X two hundred pro మీదే నాకు ఎనిమిది వేల వరకు లాస్ వచ్చిందట. మహానుభావుడు హైదరాబాద్ నుంచి ఒక పర్సన్, అంటే ఆ ఫోన్కి రీసేల్ వాల్యూ లేదని నాకు తెలియదు, మరి అంటే తెలియదు అంటే నాకు మనకు అర్థం కాలేదు, చేసామన్నమాట. ఈ విధంగా జరుగుతుంటే మా తిప్పలు మేము పడుతుంటే ఏదో చిన్న చితక రివ్యూ యూనిట్స్ ఆ ఒక రూపాయి ఇస్తే ఆ రూపాయలతో ఇంకేదైనా ప్రోడక్ట్ మీద ఇన్వెస్ట్ చేద్దాం. ఇది ఇది చిన్న యూట్యూబర్ ఎవరైనా సరే ఒక one lakh one and half lakh fifty thousand two lakhs ఉన్న ప్రతి యూట్యూబర్కి ఇదే కష్టాలు గుర్తుపెట్టుకోండి. చేద్దాం అనుకుంటుంటే సో దెబ్బ తగిలింది. ఆ దెబ్బ చాలా అవుట్లకి వెళ్ళింది. ఆ పిఆర్ టీమ్స్ ఏంటంటే ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరికి ఫార్వర్డ్ చేసి స్మాష్ చేస్తాయి. పెద్ద పెద్ద యూట్యూబర్స్ని తొక్కేస్తున్నాయి అనమాట ఈ పిఆర్ టీమ్స్. ఇప్పుడు మొత్తం కూడా వీటి చేతుల్లోనే ఉందన్నమాట టెక్ కమ్యూని ఇండస్ట్రీ ఫ్యూచర్ అంతా కూడా, ఓకేనా. సో దానికి పెద్దోళ్ళని చిన్న వాళ్ళని లేదా వాళ్ళకి ఎదురు తిరిగితే ఎవరైనా, నేను ఎదురు తిరగలేదు, ఇప్పుడు కూడా నేను ఎదురు తిరిగాని చెప్పట్లేదు. కాకపోతే వాళ్ళు దాన్ని కన్సిడర్ చేసుకుని దాని మిగతా అంటే ఆ రివ్యూని కన్సిడర్ చేసి మిగతా వాటిని అయితే తొక్కేశారనమాట నాకు. ఇప్పుడు నేను ఫ్రాంక్గా చెప్పాలంటే నేను కొన్ని ప్రొడక్ట్స్ చేస్తున్నాను. ఇప్పుడు అగారో ప్రొడక్ట్స్ చేశాను, అవి బ్యాటర్ ప్రమోషన్, ఒక్క రూపాయి మనకి ఎవరు. ఇక్కడ పక్కన హీటర్ ఉంది, బ్యాటర్ ప్రమోషన్, ఒక్క రూపాయి మనకి ఎవరు. ప్రొడక్ట్ పంపిస్తారు, మనం మనకు నచ్చిన అంటే పాజిటివ్స్ కావచ్చు నెగిటివ్స్ కావచ్చు చెప్పి వదిలేస్తాం. దాంట్లో మనం నెత్తినేసుకుని కూడా తిరిగేది కూడా ఉండదు. అగారో కూడా అంతే, చాలా మంచి కంపెనీ, మనల్ని ఏ రోజు ప్రెజర్ పెట్టలేదు. నేను నెగిటివ్స్ నెగిటివ్స్ చెప్పా, పాజిటివ్స్ పాజిటివ్స్ చెప్పాను. ఏ రోజు కూడా నువ్వు ఇది ఎందుకు చెప్పావు అది ఎందుకు చెప్పావు అని నన్ను క్వశ్చన్ చేయలేదు. సో వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్ జనాల్లోకి వెళ్తుంది అంతే. సో దానికి పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ. అండ్ ఒక అగారో కావచ్చు, మిగతా కంపెనీస్ కావచ్చు, అగారోలో ఒక నాలుగైదు ప్రొడక్ట్స్ నేను అసలు చేయలేదు, బాగలేవు, మీ ముందుకు తీసుకొచ్చినా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుందని స్టాప్ చేసేసాను. అలాగే ఒక ఐదారు కంపెనీస్ చిన్న చిన్న ప్రొడక్ట్స్ పంపినా కూడా అవి బాగలేవు, నేను చేయలేదు. అలాగే హెడ్ ఫాక్స్ హెల్మెట్ చేశాను, చాలా మంచి హెల్మెట్, హెడ్ ఫాక్స్ హెల్మెట్, మన ఛానల్ రివ్యూ చూడండి, చాలా మంచి హెల్మెట్. వాళ్ళు మనకి ఏమీ ఇవ్వకపోగా హెల్మెట్కి కూడా డబ్బులు తిరిగి కట్టమన్నారు. కాకపోతే చివరికి ఇదయ్యా పరిస్థితి, నేను ఇట్లా యూట్యూబ్లో వీడియో పెట్టాను స్వామి అని చెప్పి వీడియో లింక్స్ అవి ఇవి పంపిస్తే అప్పుడు ఆ హెల్మెట్కి డబ్బులు కట్టించుకోకుండా వదిలేశారనమాట. ఇది పరిస్థితి ఈరోజు. సో మంచి ప్రొడక్ట్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం ట్రై చేస్తాను. నా డబ్బులు ఖర్చు పెట్టో లేదా బ్యాటర్ ప్రమోషన్ ఆడు ఊరిని ప్రొడక్ట్ పంపించి రివ్యూ చేసాక మళ్ళీ తీసుకెళ్ళిపోతున్నా సరే ఓకే అనే స్టేజ్లో నేను ఉన్నాను అనమాట ఈరోజు.
ఇట్లా చేస్తుంటే నాకైతే ఈ ప్రాబ్లం ఫేస్ అయింది. అంటే ఇక నాకు రివ్యూ యూనిట్స్ రావు అర్థమైపోయింది. అంటే ఇంకా వాళ్ళు ఒకరి నుంచి ఒకరిని పెద్ద పెద్ద బ్రాండ్స్ కదా ఇవన్నీ, ఒకరి నుంచి ఒకరు ఒకరి నుంచి ఒకరికి నా పేరు స్ప్రెడ్ అయిపోయింది. ఆడు చేస్తాడు ఇలాగ, ఆడు అన్ని విధాలు చెప్తాడు రా బాబు, ఆడితో ఉద్ర తలనొప్పి అన్నట్టు స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను మీ పక్షాన నిలబడాలా, రివ్యూ యూనిట్స్ కోసం పోరాడాలా, నా డబ్బులు మొత్తం ఖర్చు పెట్టుకుంటూ సంకనాకపోవాలా అర్థం కావట్లేదు. నాకున్న ఒకే ఒక హోప్ ఆ టెలిగ్రామ్ ఛానల్ అదైనా సపోర్టివ్గా ఉందంటే అంతంత మాత్రమే. యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్తో నథింగ్ we can do, ఫ్యామిలీని రన్ చేయలేం. నాకైతే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అనమాట. ఒక one month one and half month నుంచి నలిగిపోతున్నాను. సో ఇప్పుడు నాకున్న ఒకే ఒక హోప్ ప్రొజెక్టర్స్ చేస్తున్నాను. ప్రొజెక్టర్స్ అక్కడ కూడా చాలా మంచి సపోర్ట్ ఉంది, నిజంగా ఆయన మెచ్చుకోవాలి. ఆయన ఏంటంటే ప్రొజెక్టర్ నేను వెళ్తాను చూసుకుంటాను, అంటే మన నెల్లూరు అతనే కాబట్టి నేను వెళ్ళి చూసుకుంటాను, బాగుంటే తెచ్చి రివ్యూ చేస్తాను, బాగలేదంటే బ్రో ఇదేదో కొంచెం ఇష్యూ ఉన్నట్టుంది, అంత మంచి క్వాలిటీ లేదంటే ఆయన యాక్సెప్ట్ చేస్తాడు, దాన్ని అసలు సేల్లోకి తీసుకురాడు, దాన్ని ఆయన సేల్ చేయడం కూడా ఆపేస్తాడు, అంటే మా మా సజెషన్ తీసుకుంటాడు అనమాట. అక్కటే అదొక్కటే తగమించి ఇంకా మనకేమీ ఇక్కడ లైఫ్ లైన్ కూడా లేదనమాట. సో ఇది సిచ్యువేషన్ చాలా అంటే హరిబిల్గా ఉందన్నమాట, చెప్పాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే మన ఛానల్ ఎక్కువ మంది ఇప్పుడు ఈ Poco X six Neo video నేను సిక్స్ మంత్స్ తర్వాత పెట్టినా కూడా ఫార్టీ కే వెళ్ళింది, హైలైట్ వీడియో అనమాట, చాలా బాగా వెళ్ళింది. ఇట్లాంటివి అంటే మీకు డిఫరెంట్గా ఫ్రెష్ కంటెంట్, ఎవరు చేయని కంటెంట్ నేను ఏదో ఒక విధంగా మీకు అందిస్తున్నాను. కావాలంటే చూడండి, మన ఛానల్ అందరు చేసే రొట్టె కంటెంట్ అయితే ఉండదు. ఈరోజు కొత్త ఫోన్ వచ్చింది దాని వెనకాల పరిగెత్తే మెంటాలిటీ నాది కాదు. ఈరోజు ఈ ఫోన్ వాల్యూ ఫర్ మనీ మీకు పనికొస్తుంది లేదని చెప్పే మెంటాలిటీ నాది అదనమాట. అటువంటి మెంటాలిటీ కాబట్టి నేను ఈ రోజు కూడా నన్ను చాలామంది ఎక్కువ నా వైపు సజెషన్స్ అడిగేది వీటి కోసమే. సో నా మనసులో మాట అయితే మీకు చెప్పాను. ప్రజెంట్ అయితే ఇది సిచ్యువేషన్ సిచ్యువేషన్ అయితే ఏం బాగలేదు. ఆ ఉన్న ఒక టెలిగ్రామ్ ఛానల్ తప్ప ఇక నాకు వేరే ఇన్కమ్ సోర్స్ కూడా ఏమీ లేదు. వీళ్ళు కూడా రివ్యూ యూనిట్స్ ఏదైనా వస్తే నెలకు ఒకటి రెండు వస్తే వాటి నుంచి ఒక ఇన్కమ్ వస్తుంది అనుకుంటే అది కూడా నీరు గారిపోయింది. నాకు ఒక వన్ టూ మంత్స్ నుంచి అర్థమైపోయింది, ఇక అవి కూడా లేదు. ఆ బ్యాటర్ ప్రమోషన్స్ అయినా వస్తున్నాయంటే అవి చెత్త ప్రొడక్ట్స్ వస్తున్నాయి, అవి తీసుకొచ్చి మీకు చెప్పలేము, ఎందుకంటే అది మంచిదా కాదా అనేది నేను మీకు చెప్పి ఇప్పుడు మీకు సింపుల్గా చెప్పాలంటే ఒక చిన్న యాంప్ ఉంది, ఆ యాంప్తో ఎవ్వడికి పని లేదు, అది నేను చేస్తే మీకు ఉపయోగం ఏముంది? బట్టలు పంపిస్తూ ఉంటున్నారు, నా ఛానల్ బట్టలకు సంబంధించిన, అది చేస్తే ఉపయోగం ఏమని చెప్పండి. అవి వేరే ఫ్యాషన్ ఛానల్స్ వాళ్ళకి పంపాలి. అలాగే బెల్ట్స్ పంపుతూ ఉంటారు, వాలెట్ పంపుతున్నారు, అవన్నీ మనకు తగ్గ కంటెంట్ కాదు కదా. ఇట్లా చాలా స్టఫ్ వేస్ట్ స్టఫ్ అవుతుంది అనమాట, నాకు పనికిరాంది అవైతే వస్తున్నాయి, మీకు రావాల్సిన అయితే రావట్లేదు. ఇప్పుడు నాకు ఏదో అర్జెంటుగా మొబైల్ రివ్యూ యూనిట్స్ రావాలని ఇంకోటి కాదు, ఆ వచ్చే చిన్న చితకమైనా సరే నా దాకా వస్తే బాగుంటుంది, నాకు కొంచెం ఇన్కమ్ జనరేట్ అయితే మిగతా వాటి మీద ఇన్వెస్ట్ చేయడం బాగుంటుంది. అంటే నేను మీకు చెప్పాలంటే మీకు ఏదో ఒక కంటెంట్ అనేది ఒక జెన్యున్, అంటే నాకు వీలైనంత వరకు నేను మరీ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఇస్తాను, నేనే ఒక్కనే ఈ టెక్లో ఉన్నాను, మిగతా వాళ్ళంతా వేస్ట్ అని కాదు చెప్తున్నా, అది గుర్తుపెట్టుకోండి గైస్. ఇది వీడియో అయితే ఇంటర్నల్గా కొంచెం పడుతుంది, రగులుతుంది. అదనమాట వీడియో. బాగా దెబ్బ అయ్యాను, హట్ అయ్యాను కూడా. ఎందుకంటే ఇంత ఒక వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కింద మీద కూడా సంపాదించిన నాకు అలా జరిగితే ఎలా ఉంటుంది ఆలోచించండి. మీకు ఆలోచించండి, ఒక పొజిషన్లో ఒక రకంగా ఉన్నోడికి ఇంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్. లేదు మొహం మీద చెప్తే బాగుండేది, లేదా రాదు బ్రో నాకు మెసేజ్ పెట్టినా బాగుండేది. ఇట్లా నడుస్తుంది అన్నమాట బ్యాక్ ఎండ్ మొత్తం కూడా. ఎంతంటే పిఆర్ టీమ్స్ చేతిలో ఒక కొంతమంది చేతిలోకి వెళ్ళిపోయింది ఇదంతా. వాళ్ళు వదిలితే ప్రమోషను, పట్టుకుంటే డీ ప్రమోషన్, ఇది సిచ్యువేషను. ఇక ఏం జరుగుతుందో నాకు తెలియదు. సో నాకైతే ఎక్స్ప్లెయిన్ చేయాలనిపించింది, ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఒక పెద్ద యూట్యూబరు ఫోన్ రివ్యూ పెట్టాడు, బాగుందని చెప్పాడు. అదొక చిన్న యూట్యూబర్ దాన్ని కొని డెబ్బై వేలు పెట్టుకుని రివ్యూ పెట్టాడు, దాంట్లో చెత్త కెమెరా బాగాలేదని చెప్పాడు. ఇప్పుడు మెత్త పెద్ద క్రియేటర్ వీడియో చూసి ఫోన్ కొంటారా, చిన్న క్రియేటర్ వీడియో చూసి ఫోన్ కొనుక్కుని ఉంటారా? ఈ క్వశ్చన్ సమాధానం చెప్పండి భయ్యా. ఇది నేను చెప్పాలనుకుంది. ఇన్ కేస్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు లేదు ఇక మీ ఇష్టం. ఉంటాను మరి, జై హింద్.